కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గం కౌటాల మండలంలోని బోదంపల్లి గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుండి అనాథలుగా మారిన ఇద్దరు అక్కా చెల్లెలకు SRS యూత్ వెల్ఫేర్ సొసైటీ సహకారంతో పోలీసులు మికోసంలో భాగంగా అక్కా చెల్లెలకు ఇంటిని నిర్మించారు. ఎస్ఆర్ఎస్ యూత్ సహకారంతో పోలీసులు మికోసంలో భాగంగా నిర్మించిన ఇల్లును జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు ప్రారంభించారు. తల్లిదండ్రులు రామిళ్ళ శంకర్, దుర్గక్క పద్నాలుగు సంవత్సరాల క్రితం మరణించారు. రామిళ్ళ శ్యామల గత ఆరు సంవత్సరాల క్రితమే పక్షవాతం రావడంతో కాళ్ళు చేతులు పనిచేయకపోవడమే కాక తన మానసిక స్థితి సైతం క్షీణించడంతో మాటలు రాక మానసికంగా బాధపడుతుంది. ప్రస్తుతం వాళ్ళు నివాసం ఉండటానికి గూడు నీడ కూడు లేక నానా ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయాన్ని తెలుసుకున్న ఎస్ఆర్ఎస్ యూత్ అధ్యక్షుడు గుర్ల శ్రీనివాస్ ఇంటి నిర్మాణం కొరకు దాతల సహకారం కోరుతూ సోషల్ మీడియాలో ప్రచారం చేశారు. దీంతో కౌటాల ఎస్ఐ మధుకర్ స్పందించారు. పోలీసులు మికోసంలో భాగంగా అనాథలైన ఇద్దరు అక్కా చెల్లెలకు ఎస్ఆర్ఎస్ యూత్ అధ్యక్షుడు శ్రీనివాస్ సహకారంతో మేమున్నామంటూ ముందుకు వచ్చారు. అనాథలైన ఇద్దరు అక్కా చెల్లెలకు ఒక లక్ష అరవై నాలుగు వేల రూపాయల ఖర్చుతో వారు నివాసం ఉండేందుకు నిర్మించిన ఇంటిని జిల్లా ఎస్పీ చేతుల మీదుగా ప్రారంభించారు. సహకరించిన అధికారులందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
గ్రహాణామి ఏ గ్రహాః అత్యంత ఆనుకూలతా ఫలసిద్ధిరస్తు. ఆచమ్యాః కేశవాయ స్వహ, నారాయణ స్వహ, మాధవాయ స్వహ, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఓం లక్ష్మీం క్షీరసముద్రతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూసమస దేవనలోకైకదీపాంకురం శ్రీమన్మందకటాక్షరభ్యుర్బ్రహ్మేంద్ర గంగాధరాం ఇది గృహలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. శ్రీకృష్ణ గణపతి ధ్యాయామి, ధ్యానమావాహయామి, శుద్ధ ఆచమనం సమర్పయామి. హరిద్రంచమయానీతం దేవీ కళ్యాణదాయిని సౌభాగ్యవర్ధనం నిత్యం గృహాణితమవల్లభే కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయా నీత మహాదేవ తుభ్యం దాస్యామి సంపదాం. శ్రీగంధం పరికల్పయామి. యా ఫలేనీర్యా ఫలారుత్థాయ చతుర్వినేః బృహస్పతి ప్రసూతస్థానో ముంచధ్వగం అతః ఇంద్ర.
ఉన్నారు, వేరే తాలూకోళ్ళు ఉన్నారు సార్.
మీ అక్క కదమ్మా?